హలో అండి, పెసరట్టుకు పిండి రెడీ చేశాను చూడండి. బియ్యం అర గ్లాసు, పెసరపప్పు 2 గ్లాసులు వేసి పిరికెడు అటుకులు వేశాను. నైట్ సోక్ చేసుకొని పొద్దున్నే గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని తర్వాత అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. పప్పులు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను, చిన్న అల్లం ముక్క కూడా. తర్వాత పోపు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి ఈ విధంగా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు పెనం వేడెక్కింది. ఇప్పుడు మనము పెసరట్టు వేసుకుందాం. సిమ్లోనే పెట్టుకొని ముందు పెనం వేడెక్కిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని వేయండి. 1.5 గంట, చిన్న గంటే కదా, పెద్ద గంట అయితే ఒక గంట సరిపోతుంది. పల్సంగా స్ప్రెడ్ చేసుకోండి ఇలా. మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి ఇలా. చాలా ఎమ్మీగా ఉంటుంది నేను చేసే పెసరట్టు. అయితే ఉప్మా కూడా వేస్తాను పిల్లలందరూ ఉంటే, ఇప్పుడు ఎవరు లేరు కదా అందుకే వేయలేదు. దీంట్లోకి పల్లీ నూనె కొద్దిగా వేసుకోండి. ముందు చుట్టూ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా క్రంచీగా కాలుతుంది. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, పర్లేదు, అప్పుడప్పుడు రెండు రెండు తింటాం అంతే కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి వీటిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలామంది పిండిలో కలుపుతారు, కానీ ఇలా వేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు పిండిలో కలిపే వాళ్ళైతే. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కలర్ఫుల్గా ఉంది కదా, మంచిగా రోస్ట్ అవ్వాలి. ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని ఉల్టా పుల్టా లాగా చేయము, కాల్చము, ఒక పక్కే కాలుస్తాం కాబట్టి మంచిగా రెడ్ కలర్ రావాలి. కుపెనం కదా వస్తుందండి, చూపిస్తాను మీకు. నేను కట్ కూడా చేయడం లేదు వీడియో, అలానే పెట్టాను. ఫస్ట్ పెనం కొద్దిగా అంటుకుంటుంటే ఒక టిప్పు చెప్తా వినండి. పెనం కొద్దిగా వేడి చేసి ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసి అందులో ఒక పావు స్పూను సాల్ట్ వేసి న్యూస్ పేపర్తో మంచిగా రుద్దేయండి, టిష్యూతో అయినా సరే. ఆ వేడి పైన ఆయిల్ సాల్ట్ని రుద్దేసి నీట్గా తుడిచేయండి అంతా, సాల్ట్ ఆయిల్ అంతా. తర్వాత ఒక్కసారి వాటర్ స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ ఒక టిష్యూతో తుడిచేసుకొని తర్వాత దోశ వేయండి. ఎంత బాగా వస్తాయంటే దోశలు చాలా క్రిస్పీగా నీట్గా ఇబ్బంది పెట్టకుండా వచ్చేస్తాయండి. చూసారు కదా ఈ విధంగా. నేను ఆ లోపుగా ప్లేట్ తీస్తాను.
మీకు చూపించడానికి నేను రా వీడియో పెడుతున్నాను. రుబ్బేది అంతా చూపిద్దాం అనుకున్నా, కానీ ఎందుకులే, మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది, అందులో చెప్పాను కదా. చూడండి, ఇంకొంచెం ఎర్రగాలనిద్దాం మంచిగా. ఇందులో నెయ్యి వేయనండి, ఎందుకంటే నెయ్యి స్మెల్ డామినేట్ చేస్తుంది మనకు. ఈ నెయ్యి స్మెల్ డామినేట్ చేయకూడదు ఈ పెసరట్టుకు, అందుకు నెయ్యి వేయను. మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూసారు కదా, మళ్ళీ ఒకసారి తిప్పుదాం ఇట్లా ఈ పక్కకు. రెడ్ కాలనిచ్చి తింటే ఆ మజానే వేరు. చట్నీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి పెసరట్టుకి. పెసరట్టుకు చట్నీనే ప్రాణమని అల్లం చట్నీ చేసుకుంటారు. నేను అల్లం వేసి పప్పుల చట్నీ చేస్తాను. మీరు నిజంగా ఒక్కసారి ట్రై చేయండి ఈ స్టైల్ ఆఫ్ పెసరట్టు. చాలా క్రిస్పీగా, క్రంచీగా, పేటు బర్కే అని బొజ్జ నిండుగా చక్కగా ఉంటుంది. ఎంత బాగుంటుందో అసలు. ఏ హోటల్లో ఈ విధంగా చేయరండి, నాది గ్యారంటీ. వేరే వేరేగా చేస్తారు, కొందరు లావుగా చేస్తారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా కాలిందో, పొగలు వస్తున్నాయి. స్మెల్ అయితే ఎట్లా వస్తుందో తెలుసా మీకు? స్మెల్ రాదు కదా, సో నేను చెప్తున్నా. ఇలా మంచిగా ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా కాల్చుకుంటే భలే ఉంటుంది. ఇలా ఇందులో ఉన్న వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు వేయము, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి చాలా బాగుంటాయండి ఇందులో తింటే. నిజంగా మన చేతిలో మ్యాజిక్ ఉంటుంది నిజంగా. ఇలాంటివన్నీ చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారో తెలుసా. చూసారా, ఇలా బయట బయటకు ఒక వెల్లుల్లి పెట్టుకొని తిందాము. అబ్బా అబ్బా, అల్లం ఘాటు, పచ్చిమిర్చి ఘాటు, వెల్లుల్లి ఫ్లేవరు అద్భుతం అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఈ కరివేపాకు, ఈ ఎండుమిర్చి పోపులోది పెట్టుకొని తిందాం. ఎంత బాగుందంటే నిజంగా వదిలిపెట్టరు. రండి తిందాం, మీరు కూడా రండి, అందరికి వేసి పెడతాను. అసలు కారమే ఉండదండి. ఈ ఎండుమిర్చి నూనెలో బాగా ఫ్రై అవుతుంది కదా, చాలా బాగుంటుంది. అబ్బా, ఇలా కొంచెం చట్నీ ఎక్కువ పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. నిజంగా ఈ స్టైల్ ఆఫ్ పెసరట్టు చాలా బాగుంటుందండి. మందపాటి పెసరట్టు నాకు నచ్చదు. మా ఇంట్లో అందరు కూడా ఇలా ఉంటేనే ఇష్టంగా తింటారు. అబ్బబ్బబ్బబ్బా. నేను ఈ హాలిడేస్లో వేసుకుందాం వేసుకుందామని హాలిడేస్ కూడా అయిపోతున్నాయి. ఇన్నాళ్ళ కుదిరింది. మొదట్లో మేము వారంలో ఒకరోజు పెసరట్టు, సాటర్డే మినప గారెలు, పెరుగు గారెలు చేసుకొని తినేవాళ్ళం. ఆవాడ అంటారు కదా, అవన్నీ ఇప్పుడు తగ్గించాం. మళ్ళా మొదలు పెట్టాలి. అద్దిరిందండి. సారీ మిమ్మల్ని టెంప్ట్ చేస్తుంటే ఒక వీడియో పెడదాం ఇలా అనేసి. చూడండి చట్నీ ఎంత తినేసాను ఒక్క దోశలోకి. ఇంకొకటి తింటే ఫుల్ అయిపోతుంది పొట్ట. ఎక్కువ కారం లేకుండా చాలా బాగుంటుంది. తిన్న అరగంట తర్వాత కూడా అదే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఓకే అండి, thank you for watching. నా వీడియోలు నచ్చినట్లయితే, నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for your support. Bye అండి.